సమస్యల పరిష్కారానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కాబోతుండడం హర్షణీయమని రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథరామిరెడ్డి అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, దక్షిణ తెలంగాణ సాగునీరు లేక తీవ్రంగా నష్టపోయాయని సమావేశంలో దీనిపై ఇరువురు ముఖ్యమంత్రులు చర్చించాలని కోరారు. శ్రీశైల జలాశయంలో పూడిక చేరకుండా సిద్దేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలన్నారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ నష్టపోతున్న ప్రాంతాలు అయితే రాయలసీమ రాయలసీమ దక్షిణ తెలంగాణ స్పష్టంగా అర్థమవుతుంది. రాయలసీమకు దక్షిణ తెలంగాణకు నీరు రావడానికి కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టు అనేది కీలకం. ఆ ప్రాజెక్టు నిర్వహణ ప్లంజ్ పూల్ ద్వారా దాని ప్రాజెక్టు ఉనికికే ప్రాబ్లం వస్తున్న సందర్భంలో దాని ఉనికిని కాపాడడానికి కావాల్సిన చర్యలు చేపట్టాలి. కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలు ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో కూడా వెనకబడిన ప్రాంతాలకు ఏడు ప్రాజెక్టులను మిగులు జలాల మీద కడుతున్న ప్రాజెక్టులు ఈరోజు బ్రిజేష్ కుమార్ కమిటీ నిర్ణయం వల్ల వందేళ్లలో ఐదేళ్లు కూడా నీరు రాని పరిస్థితుల నేపథ్యంలో దీనికి నీరు రావడానికి ఉన్న ఏకైక మార్గం దుమ్మగూడెం నాగర్సాగర్ టేల్ పాండ్ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా గోదావరి జలాలు మళ్లించడమే.